అపూర్వ కూతురు నక్షత్ర అందరి ముందు బయట పెట్టేస్తుంది. ఏం నిజమంటే చెర్రీ భూమిని ఆల్రెడీ ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నాడు అన్న విషయం. ఇటు చెర్రీ భూమికి ఇవ్వాలనుకున్న లవ్ లెటర్స్ కానీ, ఇక కాఫీ మగ్ మీద భూమి ఫోటో వచ్చేలాగా ఇలా కొన్ని జ్ఞాపకాలు అప్పట్లో కొన్ని భూమికి ఇద్దామని చెప్పి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాడు కదా, అవన్నీ కూడా శరత్ చంద్రకి మొత్తం అన్నీ ఇటు చెర్రీ వాళ్ళ అమ్మ, ఇటు అపూర్వ, ఇక గోరింటాకు అందరూ, ఇటు బిందు, ఇక వీళ్ళు ఉన్నప్పుడు అందరి ముందు శరత్చంద్రకి చూపిస్తుందన్నమాట నక్షత్ర. చూడు నాన్న చూడు అని చెప్పి ఆల్రెడీ చెర్రీ ప్రేమించాడు అన్నట్టుగా. ఇక చెర్రీ ఏమో ఏం చేయలేక టెన్షన్ పడుతూ ఏంటి ఇప్పుడు ఇలా అయిపోయింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే, ఇక అప్పుడు శరత్చంద్ర అవన్నీ లవ్ లెటర్స్, కాఫీ మగ్ అదంతా చెర్రీకి చూపిస్తూ, ఏంట్రా ఇది, దీన్ని బట్టి అర్థమవుతుందిగా భూమి నీ మనసులో ఉంది, నువ్వు ప్రేమించావని. సో భూమిని పెళ్లి చేసుకొని ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు నాకేం చెప్పకు, భూమిని నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందే అని చెప్పి చెప్పేస్తాడనమాట శరత్చంద్ర. ఇక ఏమీ చేయలేక ఎదురు చెప్పలేక చెర్రీ ఒక దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. మరోపక్క ఇక భూమి ఒకతే ఉంటే అక్కడికి నక్షత్ర వచ్చి, చూడమ్మా నీకు త్వరలో ఎవరితో పెళ్లి సెట్ అయిందో తెలుసా, చెర్రీతో. చెర్రీ ఆల్రెడీ నేను ఎప్పుడో ప్రేమించాడు, ఇక నాన్నకు కూడా అన్నీ తెలుసు. సో ఎప్పుడో లవ్ లెటర్స్ కానీ కాఫీ మగ్ అవన్నీ నీకు ఇవ్వడానికి ట్రై చేశాడు. సో నిన్ను చెర్రీ ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నాడు అన్న విషయం ఇక నక్షత్ర చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట భూమి. తర్వాత నక్షత్ర అంటుంది భూమితోని, చెర్రీ కూడా బావంతా అంటే గగన్ బావంతా స్మార్ట్ కాదు, అయినా కూడా నేను నీ మీద ఈగ కూడా వాళ్ళనికుండా బాగా చూసుకుంటాడు. ఇక నేనేమో హ్యాపీగా గగన్ బావతో సెటిల్ అయిపోతాను ఓకేనా అని చెప్పి అలా చెప్తూ ఉంటే ఇక భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.